సర్పంచ్, సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లు, కోఆప్షన్ మెంబర్లకు పదవీ కాలం ముగింపు సందర్భంగా గ్రామ ప్రజలందరూ కూడా వారికి సన్మానం చేయడం కోసం ఏర్పాటు చేసిన సభలో ఆసీనులైనటువంటి సర్పంచ్ గారు, అదేవిధంగా జెడ్పీ సభ్యులు అనంత ప్రతాప్ రెడ్డి గారు, మరి ఎంపీపీ అరుణా నరసింహారెడ్డి గారు, తర్వాత మండల పార్టీ అధ్యక్షులు రాజు ఆలేస్ అనంతరెడ్డి గారు, ఎంపీటీసీ రఘుపతి రెడ్డి అంటే అనురాధ రఘుపతి రెడ్డి, అనురాధ కదా ఈ ఇంకా మా శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ వెంకటేశ్వర రెడ్డి గారు, మన రఘువీరెడ్డి గారు, తర్వాత నరసింహారెడ్డి గారు, అందరికీ అచ్యుతారెడ్డి గారు, అచ్యుతారెడ్డి గారు ప్రముఖ వ్యాపారవేత్త. మరి ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకు, రేనాయ గారికి, యువకులకు అందరికీ పేరు పేరున నమస్తమాన్ని తెలియజేస్తూ, వాస్తవంగా ఎవరికైనా కానీ పదవి కాలం అనేది ముగి ముగింపు ఉంటుంది. పదకాలం అనేది మన జీవితమే ముగింపు ఉంటుంది, ఎవరికి శాశ్వతం కాదు. కానీ దీంట్లో ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎంత బాగా మనం ప్రజలకు సేవను అందించడం, మనకు అవకాశం ప్రజలు కల్పించారు, ఆ ప్రజలకు మనం వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎంతవరకు మనం పనిచేసినాం అనేదే ముఖ్యం దీంట్లో. సో ఆ రకంగా నాకు తెలిసి మన లక్ష్మీనారాయణ గారు మీకు రెండు రకాల సేవ చేసిండు. ఒకటి సర్పంచ్గా చేసిండు, రెండవది అడ్వకేట్గా చేసిండు. ఇది రెండోసారి, ఇది నేను అనుకుంటే రెండో టర్మ్ కదా, రెండో టర్ము. మరి రెండోసారి గెలవడం అనేది కొంత ప్రజల అభిమానం ఉంటేనే గెలుస్తారు. కాబట్టి ఆ రకంగా సేవలు అందించినందుకు ప్రజలందరూ కూడా ఇవాళ పౌర సన్మానం పౌర సన్మానం చేయడం జరిగింది. మరి కొంతమంది వార్డు మెంబర్లు ఏదో పని మీద రానట్టుంది. ఏది ఏమున్నా మనకు ప్రతి మనిషికి మిగిలేది ఒకటే ఒకటి, మంచి చెడు తప్ప ఏది అమ్మట. మనం పోయిన తర్వాత మన ఎమ్మడి ఆస్తులు అంతస్తులు ఏవి రావు. మిగిలేది ఏంటంటే మంచి చెడు, మనం చేసిన పనులే. ఒక సర్పంచో వార్డు మెంబరో మనల్ని ప్రజలు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారంటే ఆ గ్రామానికి చేసిన పనుల వల్లనే మనం ప్రజలు గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి మనం ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఏదో రూపంలో ఆ గ్రామానికి సేవ చేసేటువంటి భాగ్యం కలిగినప్పుడు తప్పకుండా దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, దాన్ని సార్థకత చేసుకోవాలి. కాబట్టి ఇంకొక మాట నేను ఏం చెప్తున్నా అంటే, ఈ పల్లెటూళ్ళలో డెవలప్మెంట్ అనేది ఎవరి మీద ఆధారపడలేదు. ఎమ్మెల్యే మీద లేదు, ఎంపీ మీద లేదు, మంత్రి మీద లేదు, ముఖ్యమంత్రి మీద కూడా లేదు. నీకు అంతా నేను ఇట్లా మాట్లాడుతున్న డౌట్ రావచ్చు. ఈ పల్లెటూళ్ళ అభివృద్ధి అంతా ఆ ఊరి నాయకుల మీద ఉంటుంది. ఆ ఊరి నాయకుల మీదనే అభివృద్ధి అనేది వాళ్ళ మీద ఆధారపడుతుంది. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేనో మంత్రినో బిగ్గర బట్టి ఫండ్స్ తెచ్చుకోవాలి. మీకు ఉదాహరణ చెప్తాను నేను. అచ్చంపేట ఇప్పటి వరకు కూడా డిగ్రీ కాలేజ్ లేదు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కొండనాగులు ఉంది. Fifth ward member Vijaya Magani Vijaya ఇప్పుడే వచ్చిండమ్మా. విజయ సాయిబాబా స్వాగతం సుస్వాగతం.
రామా ముందుకు రా. గ్రామ పెద్దలు పెద్దరాయుడు ఆయన మాకు.
అదే మీ రకంగా అందరూ సేవలు అందించినందుకు మరి ప్రజల హృదయాలు ఎప్పుడు కూడా చిరస్థాయిగా నిలిచిపోతారు. మరి రాబోయే అంటే మరి ఇప్పటితో మీకు పదవి కాలం ముగించలే, ఒక టర్ము, ఒక బ్రేక్, స్పీడ్ బ్రేకర్ అంతే. ఈ ముగింపు అంటే స్పీడ్ బ్రేకర్. మళ్ళీ రోడ్డు మీదకి రాగానే మళ్ళీ స్పీడ్ అందుకోవాలి. మీరు అందరూ కూడా మళ్ళీ రాబోయే కాలంలో ఏదో రూపంలో ప్రజా జీవితంలో రావాలని కోరుకుంటూ ఆ భగవంతుని ఆయుష్, ఆరోగ్యం, సిరి సంపదలు ఈ మూడు కూడా మీకు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.